అతిగా మద్యం తాగడం వల్లే కేవీపల్లి మండలం బండివడ్డిపల్లికి చెందిన ఇద్దరు యువకులు మృతి చెందారని రాయచోటి డీఎస్పీ ఎంఆర్ కృష్ణమోహన్ తెలిపారు. బండవడ్డిపల్లికి చెందిన మణి, పుష్పరాజ్, శ్రావణ్, శివమణి, వేణుగోపాల్, అభిషేక్ సమీప బంధువులు. శనివారం మధ్యాహ్నం గర్నిమిట్టలోని మద్యం దుకాణం నుంచి పంతొమ్మిది బడ్వైజర్ టిన్ బీర్లు కొనుగోలు చేసిన వీరు బండవడ్డిపల్లి సమీపం గుట్టలో రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు మద్యం తాగారన్నారు. మణి, పుష్పరాజ్ అస్వస్థతకు గురవడంతో వారిద్దరిని కారులో గర్నిమిట్టలోని ఓ ప్రైవేట్ వైద్యుడి వద్దకు తీసుకెళ్లారన్నారు. అప్పటికే వారి నాడి బలహీనంగా ఉండడంతో పీలేరులోని మరో ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లగా పరిస్థితి విషమించిందని ప్రభుత్వం ఆసుపత్రికి తీసుకెళ్లమని అక్కడి వైద్యులు సూచించారన్నారు. వారిని పీలేరు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చే సమయానికి మరణించినట్లు వైద్యులు ధృవీకరించారన్నారు. వారు తీసుకున్నది టిన్ బీర్లు కాబట్టి కల్తీ చేసే అవకాశం లేదని, అతిగా మద్యం సేవించడం వల్లనే మరణాలు సంభవించాయని ప్రాథమిక దర్యాప్తులో తేలిందన్నారు. అయినా వారు తాగిన బీర్ల ఖాళీ టిన్లు, మిగిలిపోయిన బీర్లు, వారు తీసుకున్న ఆహార పొట్లాలను సీజ్ చేసి ఫోరెన్సిక్ ల్యాబ్ పంపామన్నారు.
మనకి మీరు పీలేరు తీసుకుపోండి అంటే వీళ్ళు ఒక కారులో వీళ్ళందరూ కూడా మిత్రులు, వీళ్ళు అందరూ కలిసి పీలేరులో శశి హాస్పిటల్కి పోవడం జరిగింది. ఆ శశి హాస్పిటల్లో డాక్టర్ గారు చూసి వీళ్ళ కండిషన్స్ కూడా క్రిటికల్గా ఉంది కాబట్టి మీరు ప్రభుత్వ ఆసుపత్రికి పోండి అని చెప్తే వీళ్ళు పీలేరు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకుపోవడం జరిగింది. అక్కడ డ్యూటీ డాక్టర్ గారు పరీక్ష చేసి వీళ్ళు ఈ మణి అనే తను చనిపోవడం చనిపోయినాడు అని చెప్పి డిక్లేర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ పుష్పరాజు కూడా కొంతసేపు తర్వాత అతను కూడా చనిపోవడం జరిగింది. ప్రాథమికంగా మాకు దర్యాప్తులో ఏమంటే దీంట్లో వీళ్ళు అతిగా మద్యం సేవించడం వల్లనే చనిపోయినట్టు తెలుస్తుంది. దీంట్లో వీళ్ళ ఎక్కడ వీళ్ళు ఈ వైన్ షాప్లో వీళ్ళు ఈ యొక్క టిన్ వీళ్ళు పర్చేజ్ చేశారనే దాని విషయంగా, తర్వాత సీన్ ఆఫెన్స్లో ఎక్కడ తాగారని చెప్పి ఇదంతా కూడా మనం దర్యాప్తులో భాగంగా పోవడం జరిగింది. తర్వాత ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులు కూడా రావడం జరిగింది. వాళ్ళ సమక్షంలో ఇదంతా కూడా దర్యాప్తు వేగవంతం చేయడం జరిగింది. దీంట్లో పోస్ట్ మార్టం కండక్ట్.